నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఇరవై రెండవ వార్డు నందు YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి మరియు బల్లి దుర్గా ప్రసాద్లను బలపరుస్తూ వెంకటగిరి సంస్థాన యువరాజ Sarvajna Kumara Yachendra, ex M L A doctor Saikrishna Yachendra మరియు ఐదవ వార్డు నందు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి వేరువేరుగా పట్టణ పార్టీ నాయకులతో కలిసి సార్వత్రిక ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి మరియు పార్లమెంటు సభ్యులు బల్లి దుర్గాప్రసాద్ల ఓటు గుర్తు అయిన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి అంటూ ఇంటింటా ప్రచారం చేశారు. అదేవిధంగా ఇరవై రెండవ వార్డులోని రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖులను స్థానికులు శాల్వాలతో సత్కరించి ఘన సన్మానం నిర్వహించారు. అదేవిధంగా ఐదవ వార్డు దొమ్మరపాలెం నందు అనంతపురం మడకశిర నియోజకవర్గ YSRCP పరిశీలకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి ఇంటింటా ప్రచారం ఆ వార్డు కార్యకర్తలు అభిమానులతో కలిసి నిర్వహించారు. ప్రతి గడప ముందు ఓటర్లతో మాట్లాడుతూ రెండు ఓటర్ల ఫ్యాన్ గుర్తుకే ఓటు వెయ్యాలి అని కోరారు.
అందరికీ నమస్కారం. మన వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఆనం రామనారాయణ రెడ్డి గారు YSRCP పార్టీ పక్షాన శాసనసభ్యునిగా పోటీ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు. ఈ సందర్భంలో వారికి మద్దతు ప్రకటిస్తూ మేము ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. మీరందరూ కూడా గతంలో ఏ విధంగా మీ సపోర్ట్ ఇస్తూ వచ్చారో అదేవిధంగా ఈసారి కూడా మీరందరూ కలిసికట్టుగా ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఫ్యాన్ మీద వేసి గెలిపించవలసిందిగా మీరు ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఆప్యాయంగా ఆహ్వానించినందుకు
ప్రజలందరికీ, పెద్దలందరికీ, పాత్రికేయులకి, YSRCP పార్టీ నాయకులకి, చైర్పర్సన్ గారికి, ఇతర పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడు ఈ ఇరవై రెండో వార్డు అనాదిగా మా కుటుంబంతో నడిచి మాకెప్పుడు మద్దతు తెలియజేసి మాకు మెజారిటీ అది పార్టీలతో సంబంధం లేకుండా, వ్యక్తులతో సంబంధం లేకుండా మా మాట నిలబెడుతూ మాకు అండగా నిలుస్తున్నారు. మీ రుణం మేము ఎప్పుడు మర్చిపోలేము.
తీర్చుకోలేము. ఈసారి కూడా మాకు అదే విధంగా మాతో నడిచి మనం బలపరుస్తు బలపరుస్తున్న అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి గారికి గెలిపించమని, ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి గెలిపించమని, అదేవిధంగా మన స్థానికులు దుర్గాప్రసాద్ గారు ఎంపీగా నిలబడుతున్నారు. మన తొలిసారి మన వెంకటగిరి పట్టణానికి ఒక ఎంపీ అయ్యే అవకాశం వచ్చింది కాబట్టి ఆయనకు కూడా ఓటేసి గెలిపించమని.
ఫ్యాన్ గుర్తు కోటేయాలి.
నిన్న ట్యాంక్ రెండు ఉంటాయమ్మా, రెండు ఫ్యాన్ గుర్తుకే వేయాలి. మీరు కూడా అట్టే చెప్పాలి.
నలభై ఐదు ఉంటుందా? నలభై ఐదు సంవత్సరాలు.
ఇది ఒకటి ఎంపీ, ఇది రెండు ఓట్లు ఫ్యాన్ మీద నొక్కండి అమ్మా, వేరే దానికి ఆస్కారం వేయద్దు. ఒక్క ఛాన్స్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి. మన అభ్యర్థిని రామనారాయణ రెడ్డి గారిని గెలిపించుకుందాం.
ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, మీ బిడ్డలు ఎంతవరకు చదువుకుంటారు అంతవరకు చదివిస్తాడు.
అదే ఎంపీ గారిని బలిదుర్గ ప్రసాద్ని గెలిపించుకుందాం. వీళ్ళిద్దరూ ఉంటే మీకు ఏం కావాలో అన్ని సదుపాయాలు చేయగలరమ్మా. దీంట్లో నవరత్నాలు వెనకాల ఉన్నాయమ్మా తొమ్మిది.
ఇక్కడ ఎమ్మెల్యే గారు గెలవాల,
మీరు చదువుకుంటే అర్థమవుతుంది. చదువుకొని ఒకసారి అవకాశం ఉందమ్మా జగన్మోహన్ రెడ్డి గారు.
మా
చెప్పమ్మా, ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈయన మన అభ్యర్థి అమ్మ రామనారాయణ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే, ఈయన ఎంపీ గారు.
ఈయన ఎంపీ.
ఈయనకు ఒక ఓటు, ఈయనకు ఒక ఓటు, రెండు ఫ్యాన్కి వేయాలమ్మా.
ఈయన మన వెంకటగిరి ఎంపీ గెలిచినారు.
ఎవరికి వేస్తారమ్మా?
రెండు ఓట్లు ఫ్యాన్కి వేయాల,
జగనన్న.
అమ్మా ఇక్కడ జగనన్నకు ఓకే,
జగనన్నకు ఓకే, ఇక్కడ ఫ్యాన్కే వేయాలి మీరు.
ఫ్యాన్కి.
ఇక్కడ మన ఎమ్మెల్యే గారు గెలవాలా, అక్కడ మన అన్న ముఖ్యమంత్రి కావాలా.
జగనన్న ఉంటాడమ్మా, ఫ్యాన్ గుర్తుకేస్తే జగనన్న సీఎం అవుతాడు. సరే అమ్మా.
ఇక్కడ ఎమ్మెల్యే గారు గెలిస్తే అక్కడ అన్న ముఖ్యమంత్రి అవుతాడు.
ఒకసారి అవకాశం ఏంటా?